మీ ఊర్లో కబ్జాలు చేస్తున్న మనుషులు ఉన్నారంట, మీ ఊర్లో జనాల్ని ఇబ్బంది పెట్టే మనుషులు ఉన్నారంట, మీ ఊర్లో రౌడీయింగ్ చేసే మనుషులు ఉన్నారని మీ గ్రామస్తులు నాకు పేపర్ రాసిస్తా ఉన్నారు. అయ్యా గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి ఆదోని నాదే, నాగలాపురం కూడా నాదే. ఈ రౌడీలకి, గూండాలకి, కబ్జాలు చేసే వాళ్ళకి, ప్రజలని ఇబ్బంది పెట్టే వాళ్ళందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, మీ తాట తీస్తా. ఎవరైనా సరే ప్రజల జోలికొస్తే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ప్రజలకు గడప గడపకు వైఎస్ఆర్ అనే కార్యక్రమం జరిగింది. ఒక సంవత్సరం కింద, 6 నెలల కింద కూడా జరిగింది. ఈ గ్రామంలో తిరుగుతా చెప్పినాడు, మీకెందుకు నీళ్లు ఇచ్చేస్తా, నేనేమి కాదు, మొత్తం నేనే చూసుకుంటానని చెప్పినాడు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వస్తే నీళ్లు లేవు, ఎమ్మెల్యే కనబడతలేడు. ఎక్కడ పోయినా ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నాం. కపటి ప్రజలు కానీ ఆదోని ప్రజలందరూ కూడా ఒకసారి కాదు 2 సార్లు ఓట్లేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించినారు. అంతకు ముందు కూడా ఒకసారి ఆయన ఎమ్మెల్యేగా చేసినాడు. 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి కపటి గ్రామంలో నీళ్లు ఇవ్వడం చేత కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. నీకు చేత కాదంటే ఎమ్మెల్యేగా ఎందుకున్నావు, రాజీనామా చేసి దిగిపో సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఓన్లే దిగిపోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. 23 రోజుల్లో మేమే దించేస్తాం, మా నీళ్లు మేమే వేసుకుంటాం, మా కుళాయిలు మేమే పెట్టుకుంటాం. ప్రజల్ని మోసం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఈరోజు చూస్తా ఉన్నాం. ఆదోని నిండా కబ్జాలే, కపటి నిండా కబ్జాలే. నేను ఇది ఆపాల, ఇది ఆపే, లైట్లు ఆపండి, లైట్లు ఆపండి. కపటి నిండా కబ్జాలే చేస్తా ఉన్నారంట. నేను పొద్దునే బైచిగిరి లాంటి గ్రామానికి వెళ్ళాను, అక్కడ కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళది వీళ్ళది అని పొలాలు కాకుండా శాంతం దేవుడి పొలాలు కూడా వీళ్ళు ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. అయ్యా, దేవుడు పొలాలను ఆక్యుపై చేసుకుంటే దేవుడు వచ్చి అడగడు అని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని దండించబోతా ఉన్నాడు. మీరు చేసిన కబ్జాలకి మూల్యం చెల్లించకపోతున్నారు అని సాయి ప్రసాద్ రెడ్డి గారికి వాళ్ళ అనుచరులకు చెప్తా ఉన్నా.
గ్రామానికి సంబంధించిన భూమి, పంచాయతీకి సంబంధించిన భూమిని ఆక్రమించేశారు, అమ్మేసుకుంటున్నారు అని ఇక్కడ మన పెద్దలు మాధవ్ గారు చెప్తా ఉన్నారు. అడ్డానికి నీళ్లు కూడా అడ్డం కట్టారంట, నేరుగా రోడ్డుకే ఇల్లు అడ్డం కట్టారని చెప్తా ఉన్నారు. ఎందుకు ఇంత అన్యాయాలు చేస్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు అర్థం కావట్లే. మీకు ఓట్లేసి గెలిపించింది ప్రజలను బాగా చూసుకుంటారని, ప్రజల అవసరాలు తీరుస్తారని, నీళ్లు ఇస్తారని, కుళాయిలు ఇస్తారని. మేము బయటికెళ్ళి కూలి చేసుకోవాల్సిన అవసరం లేదు, వలస పోవాల్సిన అవసరం లేదు అని తెలియజెప్పడానికి లేదా ఆ రకమైన ఏర్పాట్లు చేయడానికి నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాను తప్ప మా నెత్తినెక్కి నువ్వు రౌడీజం చేయడానికో గూండాయిజం చేయడానికో మా నెత్తిన పెట్టుకున్నామా సాయి ప్రసాద్ రెడ్డి నిన్ను అని అనుకుంటా ఉన్నాను. ప్రజలు బాధపడతా ఉన్నారు ఈరోజు, ఎందుకు వైఎస్ఆర్సీపీకి ఓటేశామా అని బాధపడతా ఉన్నారు, ఎందుకు సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేశామా అని బాధపడతా ఉన్నారు. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకులు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, ఈసారి చాలు సార్ మరీ ఎక్కువైపోయింది ఏంది, ఈ ఒక్కసారి మాత్రం మీకు ఓటేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తా ఉన్నారు. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి కపటి గ్రామస్తులకందరికీ, ఆదోని ప్రజలకందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కేవలం 23 రోజులు, 10 ఏళ్లు ఓపిక పట్టినారు మీరు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఆడింది ఆట, పాడింది పాట, ఏమి చేసినా అడిగేవాడు లేడు. దౌర్జన్యాలు చేసి ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకోరంట, పోలీసులు వచ్చి మళ్ళీ తిరిగి మన మీదే కేసులు పెడతారంట. కోర్టుకు పోయినా సరే ఈ ఎమ్మెల్యేకి చలనం లేదంట, కోర్టు ఆర్డర్లు ఇచ్చినా సరే నాకేమీ సంబంధం లేదంటాడంట. ఆయన సొంత రాజ్యాన్ని నడుపుతా ఉన్నాడంట. అంతెందుకు, కపటిలో ఉన్నటువంటి మట్టి ఎత్తుకుపోతా ఉన్నాడయ్యా ఈ ఎమ్మెల్యే. కపటిలో ఉన్నటువంటి గ్రావెలంతా ఎత్తుకుపోయి అమ్ముకుంటున్నాడా ఈ ఎమ్మెల్యే. అయ్యా, సొమ్ము కపటిది ఎవడి జోబీల్లోకి పోతా ఉంది, వేలు లక్షలు పెట్టి అక్కడ అమ్ముకుంటా ఉన్నారు. ఈ దొంగ ఎమ్మెల్యేని, దోపిడీ ఎమ్మెల్యేని, పనికిరాని ఎమ్మెల్యేని, చేతగాని ఎమ్మెల్యేని, పనికిరాని ఎమ్మెల్యేగా అందరూ అనుకుంటా ఉన్నారు. 23 రోజులు మాత్రమే ఉంది, ఎవ్వరు భయపడద్దు. ఇన్ని రోజులు కష్టపడినారు, ఇన్ని రోజులు బాధపడినారు, ఏమి ఇబ్బంది లేదు. 23 రోజులు మాత్రమే ఆగండి. 23 రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా ఆదోనికి.
మీ కష్టాలు తీర్చడానికి ఆదోనికి వచ్చినాను. ఈ ఆదోని నాది. ఆదోనిలో ఇంక కబ్జాలు ఉండవు. ఆదోనిలో రౌడీజం నేను ఒప్పుకోను. పేదవాడికి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి ఆ అక్కలకు అమ్మలకు చెప్తా ఉన్నా, మీ ఇంటింటికి కుళాయి ఇవ్వడానికి, రైతులకు మంచి పనులు చేయడానికి, గ్రామాలని అభివృద్ధి చేయడానికి ఏదైతే మీ సొమ్ము ఉందో మీ సొమ్ము మీకే చెందేలాగా, ప్రభుత్వం మీ ఖర్చు పెట్టే డబ్బులు మీకే చెందేలాగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అయ్యా అయిపోయింది సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఇంకా నీ పని అయిపోయింది, ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకో. 23 రోజులు నువ్వు ఎమ్మెల్యేగా ఉండు, ఊరేగు మాకేం అభ్యంతరం లేదు. 23 రోజుల తర్వాత మా ఆదోనిని, నా ఆదోనిని నేను కాపాడుకుంటా. ప్రజలు మాత్రం ఒకటే నేను అడుగుతా ఉన్నా, ప్రజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. నా పోరాటం నేను చేస్తా, ఈ ఎన్నికల వరకు బ్రహ్మాండంగా చేస్తా. మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నా, ఒకే ఒక్కసారి రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించండి చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటా. వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరుతామని వచ్చినారు. వాళ్ళని స్వాగతిస్తూ ఎన్డీఏలోకి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమిలోకి వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సమస్యలే, ఇన్ని సమస్యలతో ఈ ఊరు బాధపడతా ఉంది అంటే నిజంగా చాలా కష్టంగా ఉంది నాకు.
మొత్తం దొంగనాయలు మాదన్న
నేను మిమ్మల్ని అందరినీ కొన్ని ప్రశ్నలు అడుగుతా, దానికి సమాధానం చెప్తారా?
చెప్తామా?
చెబుతారా? ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి 10 ఏళ్లుగా కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. ఆయన మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా.
లేదేమో.
చెప్పాలి, సమాధానం చెప్పాలి. 10 ఏళ్ళు మంచినీళ్ళు ఇవ్వాలని జ్ఞానం లేని మనిషికి మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఎవరన్నా పొరపాటున మాకు మంచినీళ్ళు ఎప్పుడు ఇస్తామని అడిగితే తీసుకెళ్ళిపోయి జనాలతో కొట్టించేవాడికి ఓట్లేస్తారా అని అడుగుతా ఉన్నా. మీకు గుర్తుండాలా, ఒక పిల్లోడు పాపం రవి అనే ఒక పిల్లాడు ఆదోన్లో ఆటో తోలుకుంటాడు. ఆటో దొరికిన పిల్లాడు రోడ్డు మీద గతుకులు గతుకులుగా ఉన్నాయని, ఏందయ్యా ఈ ఎమ్మెల్యేతో తలనొప్పి ఉంది, ఆయన ఈ రోడ్డు మీద పోతే బాగుండు, ఈ రోడ్డు మీద గతులు ఉన్నాయి అని చెప్పిన పాపానికి రౌడీలు, ఎమ్మెల్యేకి సంబంధించిన రౌడీలు ఎత్తుకుపోయి కొట్టినారు. 2 రోజుల తర్వాత ఇంటికి పంపించారు. అట్లాంటి వాడికి ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా.
ఆలోచన చేయాలి. ఇప్పుడే దీని మీద రాసినారు ఇక్కడ. ఏమండి, మా ఊర్లో కబ్జాలు చేసినారు అని రాసినారు దీని మీద. ఏమండి, ఊర్లో విలువైన స్థలం ఎక్కడ కనపడితే, ఎక్కడ దానికి డబ్బులు ఎక్కువ వస్తాయంటే, ఎవరి దగ్గర మంచి స్థలాలు ఇళ్ళు ఉంటే దానంతా కబ్జా పెట్టేవాడికి ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అంతెందుకు, ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనుషుల స్థలాలు కాదు, సాక్షాత్తు గుడి జాగాలు, గుళ్లకు, మసీదులకి, చర్చిలకి సంబంధించినటువంటి జాగాలు కూడా కబ్జా చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఆలోచన చేయండి. ఈయన మీ గ్రామానికి ఏ విధంగానూ పనికిరాడు. గ్రామంలో ఆయన ఒక 2 నిమిషాలు ఆగమనప్ప, 2 నిమిషాలు ముగిస్తా నేను. ఈ గ్రామంలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇళ్ళిమ్మంటే పేదవాడికి ఇళ్ళిచ్చేది నరేంద్ర మోదీ. కానీ నరేంద్ర మోదీ ఇల్లు ఇచ్చేటప్పుడు ప్రతి పేదవాడికి ఇమ్మన్నాడు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా అందరి పేదవాళ్లకు ఇల్లు ఇవ్వమని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తే కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు మాత్రమే ఇల్లు ఇచ్చాడట ఎమ్మెల్యే. ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ అసలు సిసలైన పేదవాడికి మాత్రం ఇల్లు ఇవ్వనంటున్నాడంట. జై అన్నోడికి మాత్రమే ఇల్లు, లేకపోతే ఇల్లే లేదనేటువంటి ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, డ్రైనేజీ సమస్యలు ప్రతి గ్రామానికి కొన్ని కష్టాలు ఉంటాయి. మీ ఊర్లో ఉన్నట్టుగానే ప్రతి గ్రామానికి కూడా తాగునీటి సమస్య ఉంటుంది, డ్రైనేజీల సమస్య ఉంటుంది, రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది, శ్మశానం కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, అలాగే గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు ఇవన్నీ కూడా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఒక హాస్పిటల్లో మందులు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఆలోచన చేసి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా నేరుగా ఇక్కడ సర్పంచ్ అకౌంట్లో డబ్బులు వేస్తాడు. నాగలాపురం గ్రామానికి, వినాల మీరందరూ కూడా, నాగలాపురం గ్రామానికి నరేంద్ర మోదీ గారు 1,60,00,000 రూపాయలు సర్పంచ్ అకౌంట్ లో వేసినాడు. మరి ఆ డబ్బులు ఏమైనాయి అని అడగాలి.
జగన్ తీసుకురా.
అయ్యా, మోటార్లు రిపేర్ చేయాలి. ఆ డబ్బులన్నీ ఏమైనా అని అడిగితే పొద్దున కల్లా సరే జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుపోయినాడు అని తెలిసింది. అయ్యా, నరేంద్ర మోదీ మీకోసం పంపించిన డబ్బు, మీ రోడ్ల కోసం పంపించిన డబ్బు, మీ కుళాయిల కోసం పంపించిన డబ్బులు, మీ డ్రైనేజీ కాలువల కోసం పంపించిన డబ్బులు, మోటార్లు రిపేర్ చేసుకోవడానికి పంపించిన డబ్బులు, మీకు బోర్లు వేయడానికి పంపించిన డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి అనే దొంగ ఎత్తుకొని పోతే మీ డబ్బులు కాపలా కాయాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేకి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఆయన మాత్రం డబ్బులు ఎత్తుకొని పోతే ఈ ఎమ్మెల్యే గారు ఇక్కడున్న మిగిలిన డబ్బులు ఇక్కడ రోడ్లు వేస్తే కమిషన్ అంట, కాంట్రాక్ట్లు చేస్తే కమిషన్ అంట, చెట్లు నాటితే కమిషన్ అంట, బోర్లు వేస్తే కమిషన్ అంట. కమిషన్ అనేది ఎమ్మెల్యేకి ఒకటికి ఇస్తే సరిపోదంట, ఎమ్మెల్యేకి ఇవ్వాలంట, ఎమ్మెల్యే ఇంట్లో ఇంకా ముగ్గురికి ఇవ్వాలంట. ఎలా అభివృద్ధి చెందుతుందయ్యా? ఎలా ఉంటారు మనుషులంతా కూడా? 100 రూపాయలు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి పంపిస్తే పేదవాడికి 10 రూపాయలు కూడా చేర్చకపోతే మిగతా 90 రూపాయలు ఈ ఎమ్మెల్యే జోబిలోకి పోతే ఈ ఊరు బాగుపడుతుందా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆయనకు మళ్ళీ మీరు ఓటేస్తారా అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఆలోచన చేసుకోండి. ఆదోనిని 2 నిమిషాలు బాబు, 2 నిమిషాలు ఆపాలి, ఆయన రావద్దని చెప్పండి అక్కడ. అయ్యా, ఒకటి మాత్రం నిజం, ఆదోనిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, నాగలాపురం గ్రామాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు. ఈ ఎమ్మెల్యే పని అయిపోయింది. 23 రోజులు ఓపిక పట్టండి. 10 ఏళ్లు ఓపిక పట్టినారు ఈ ఎమ్మెల్యేని, 10 ఏళ్లు మీరు భరించినారు. ఇంకా 23 రోజులు ఓపిక పట్టండి. 23 రోజుల్లో నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను. మీ నాగలాపురం గ్రామాన్ని కాపాడుకుంటానని, ఆదోనిని అభివృద్ధి చేస్తానని చెబుతా ఉన్నా. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ ప్రజల అవసరాలు తీర్చలేని ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలా అవుతాడు అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ప్రజల గురించి పట్టించుకోని ఎమ్మెల్యే ఎలా పనికొస్తాడు మీకు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా వట్టి మాటలు, వృధా మాటలు, ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకి అవసరమైనటువంటి నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. అయ్యా, భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకుంటే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా గురువులు మాకు ఇక్కడికి పంపించినటువంటి వాళ్ళందరినీ కూడా డబ్బులు అడిగి మీ గ్రామానికి ఆదోనికి ఖర్చు పెడతా, మీ మంచినీటి సమస్య తీరుస్తా, మీ డ్రైనేజీ సమస్య తీరుస్తా, మిగతా సమస్యలన్నీ కూడా తీరుస్తా. ఇదే సందర్భంలో రౌడీలు గూండాలు నేను మీసాలు తిప్పుతా, నేను తోపు తురుము అంటే ఊరు దాటించడం తప్ప వేరే మార్గం లేదు. అందుకే అందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, ఆదోనిలో ఇవన్నీ కూడా ఇంకా నేను ఒప్పుకోను. ఇటువంటి ఇక్కడందరూ కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండాల్సిందే, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాల్సిందే. కష్టం వస్తే నరేంద్ర మోదీ గారు తీరుస్తారు, కష్టం వస్తే కేంద్ర ప్రభుత్వం తీరుస్తుంది, కష్టం వస్తే వాళ్ళ ద్వారా నేను మీ ముందుకు వస్తాను, ప్రతి గ్రామానికి వస్తాను, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, మిమ్మల్ని అందరినీ సంతోషంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలియజేస్తూ, మీరు చేయాల్సింది కూడా ఒకటి ఉంది. మీరందరూ రెండు చేతులు పైకెత్తి నన్ను ఆశీర్వదించండి, అంతే. అంతకు మించి నాకు చేయాల్సింది ఏమీ లేదు. ఒక్కసారి నన్ను ఆశీర్వదించి చూడండి, ఒక్కసారి నాకు ఓటేసి చూడండి, మీ నాగలాపురం రూపురేఖలు మారుస్తా, ఆదోనిని కాపాడుకుంటా, మీ అందరికీ భవిష్యత్తును ఏర్పాటు చేస్తా. ఇక్కడ ఎంతో మంది యువకులు, చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేదని బాధపడుతున్నారు, ఫ్యాక్టరీలు లేవని బాధపడతా ఉన్నారు. ఎవ్వరు యువకులు బాధపడాల్సిన అవసరం లేదు. చదువుకున్న వాళ్ళకందరికీ ఇక్కడే ఉద్యోగాలు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నటువంటి ఫ్యాక్టరీలను నేనే తెస్తా. ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా హైదరాబాద్ పోయో బెంగళూరు పోయో బతకాల్సిన పని లేదు. అందరికీ ఇక్కడే ఉద్యోగాలు ఏర్పాటు చేస్తా. నా ఇంకొక లక్ష్యం ఇక్కడ వలసలను ఆపాల్సిందే, రైతుల కష్టాలు తీర్చాల్సిందే. ఎందుకంటే ఇక్కడ నీళ్లు లేవని, ఇక్కడ కూలి రాదని, కనీసం కూలి ఎంతోనా బతుకుదామని ఎక్కడో పోయి కూలి చేసుకొని మళ్ళీ 3 నెలలకు 6 నెలలకి ఇక్కడికి వచ్చి వలసలు పోతున్నటువంటి రైతులందరినీ కాపాడుకుంటా వాళ్ళ రుణం తీర్చుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, ఒకే ఒక్కసారి నాకు అవకాశం ఏంటి, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఒకే ఒక్కసారి నాకు ఓటేయండి. మీరు వేసిన ఓటుకి తప్పనిసరిగా మీ ఊరిని అభివృద్ధి చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
మనం చేసుకుంటున్నాను. అంతేకాదు, తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి నాగలాపురం గ్రామం ఎప్పుడు తెలుగుదేశానికే మెజార్టీ, అది మనం గుర్తుపెట్టుకొని అదే మెజార్టీని పార్థసారథమ్మ గారి గురించి ఈసారి నాగలాపురం గ్రామంలో 1450 ఓట్లను 1000 ఓట్లు పైగా పార్థసారథి గారిని మీరందరూ కృషి చేయాలని మీరందరూ కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ గమనించండి, ఎప్పుడు పాత చింతకాయ వద్దు, పాత బట్టలు వద్దు, కొత్త బట్టలు దొరికితే మంచి చదువుకున్న వ్యక్తి డాక్టర్ గారు మేధావి కేంద్ర పార్టీలో ఉన్నారు. ఏ కష్టం వచ్చినా ఈ గ్రామానికి చేసే అవకాశం ఉంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా బాధ్యత తీసుకుంటున్నారు. నేను కోరుకున్నది ఒకటి, ఈ గ్రామం అంతా బీసీ గ్రామం, మనమంతా తల్లి పిల్లలుగా ఉన్నాం. ఈ గ్రామాన్ని బాగు చేసుకుందాం.
తాగుబోతులకు అధికారం ఇవ్వద్దు, దొంగలకు అధికారం ఇవ్వద్దు, దోపిడీదారులకు అధికారం ఇవ్వద్దు, మేధావులకు అధికారం ఇద్దాం, మంచి వాళ్ళకి అధికారం ఇద్దాం. కాబట్టి మీ అందరూ కోరుకున్న ఒకటి, పార్థసారథన్న గారు, నేను మీకు మాటిస్తున్నా, నాగలాపురం గ్రామంలో మీకు 200 మెజార్టీ తెచ్చే బాధ్యత మాది, మాది, మాది. కాబట్టి అన్న, అయ్యా, మీ అందరు కూడా కోరుకుంటున్నా, ఒక్క మంచి అవకాశం ఇవ్వండి. మాలాంటి వాళ్ళు గ్రామంలో మంచి చేయడానికి ఒక అవకాశం ఇవ్వండి. తాగుబోతులు తిరుగుబోతులకు వద్దు అని మీ అందరి కాళ్ళు చేతులు పట్టుకొని మొక్కుతున్నా. మంచి మెజార్టీ ఇవ్వండి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. Thank you Parthasarathy గారు. విజయం సాధించాలి, విజయం సాధిస్తాం, అత్యధిక మెజార్టీతో ఆదోని గెలిపించుకుందాం. మీ అందరు కూడా కోరుకుంటున్నా, నేను నిజం మాట్లాడుతున్నా, ఆదోని నుంచి అమరావతి వరకు, ఆదోని నుంచి అమరావతి వరకు తెలుగుదేశం జెండా, బీజేపీ జెండా, జనసేన జెండా ఎగురుతుందని నరసప్ప తాత సాక్షిగా మీ అందరినీ కోరుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు పార్థసారథన్న గారు, ఆయన మొహం చూశారా? ఆయన మొహం చూశారా? వాల్మీకి మహర్షి. ఆయన మొహంలో కళ చూడండి, వాల్మీకి మహర్షి ఒక దేవుడి కళ కనపడుతుంది. ఇలాంటి గొప్ప నాయకుల్ని మనం అధికారం ఇద్దాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. నేను మీ అందరిని ఒకటి కోరుకుంటున్నా. మరి ఇంకా 20 రోజుల పాటు ఉంది ఎన్నికల ప్రచారం. ఒక 10 రోజులు ముందు ప్రతి ఇల్లు తిరుగుతాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.